ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వసంత పంచమి సందర్భంగా, సరస్వతీదేవి పుట్టినరోజు వేడుక సందర్భంగా మన గాయత్రి స్కూల్, సబ్బవరం రోడ్, కొత్తవలస నందు సామూహిక అక్షరాభ్యాసము చాలా ఘనంగా జరపబడింది. అందరు తల్లిదండ్రులు విచ్చేసి వారి యొక్క పిల్లల్ని నూతనంగా స్కూల్లో జాయిన్ చేసి ఒక సరస్వతీదేవి యొక్క కటాక్షాలు అన్నీ కూడా పొంది వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు వచ్చి. నెక్స్ట్ పురోహితులు అన్నాజీరావు గారు, శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో, నెక్స్ట్ గ్రామ పెద్దలు అందరి యొక్క సమక్షంలో అక్షరాభ్యాస వేడుక చాలా ఘనంగా జరగబడింది. ఈ యొక్క పిల్లలు ఈ సరస్వతీదేవి కటాక్షం నుంచి వాళ్ళు రేపు పొద్దున అభివృద్ధిలో, మంచి అభివృద్ధిలో రావాలని కోరుకుంటూ, ఇంత బాగా జరిగినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మన గాయత్రి స్కూల్లో వసంత పంచమి రోజు సామూహిక అక్షరాభ్యాసం జరుగుతుంది. ఈ సామూహిక అక్షరాభ్యాసం నిమిత్తం మొత్తం పూజ సామాగ్రి అంతా కూడా మన స్కూల్ యాజమాన్యమే పెడుతుంది. ఓన్లీ తల్లిదండ్రులు కేవలము పిల్లల్ని తయారు చేసి శుభ్రంగా తీసుకొచ్చి అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.